హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే ఎంపీ ఫ్లవర్స్లో లేటెస్ట్ ఫ్లవర్ డెకరేషన్ ఐటమ్స్ అయితే షేర్ చేస్తానండి. వీళ్ళ దగ్గర ఫ్లవర్ డెకరేషన్ ఐటమ్సే కాకుండా తోరన్స్ ఇలా అన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయి. అది కూడా చాలా తక్కువ కాస్ట్కి దొరుకుతాయండి. సో స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను. మీరు ఏదన్నా కావాలి పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ఆ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. లైక్ బొకేస్ కానివ్వండి, డెకరేషన్ క్రీపర్స్ కానివ్వండి, తర్వాత వచ్చేసరికి మనకి ఇలాగ ఫ్లవర్ వాజెస్, అన్ని టైప్స్, అన్ని సైజెస్, అన్ని డిజైన్స్ అయితే దొరుకుతాయి. ఇది వచ్చేసరికి మనకి డోర్ హ్యాంగింగ్స్ అనమాట. చూడండి, లీఫ్ డిజైన్తో ఉంది, ఫ్లవర్ డిజైన్తో ఉంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉంటాయి కాబట్టి ఏది కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. 2 ఫ్లోర్స్ అయితే టోటల్గా వీళ్ళ షాప్ ఉంటుందండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి ఇలా ఫ్లవర్ ప్లాంట్కి సంబంధించిన ఆర్టిఫిషియల్ ఐటమ్స్ అంతా కూడా దొరుకుతుంది. సో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి డోర్ తోరణాస్ ఇలా అన్నీ కూడా ఉంటాయి. తోరణాస్లో మీకు స్టార్టింగ్ 150 రూపీస్, 350 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 3000, 4000 వరకు కూడా ఉంటాయి. ఇవి వచ్చేసరికి మనకి డోర్ తోరణాస్ అనమాట. దీంట్లో బీడ్స్ ఉంటాయి, క్రిస్టల్స్ ఉంటాయి, అలాగే చూసుకున్నట్లయితే క్లాత్కి సంబంధించినవి ఇలా అన్ని డిజైన్స్ ఉంటాయండి. సో వీటిల్లో మనకి 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ ఇవి వచ్చేసరికి side hangings. So functions, haldi events వాటికి బాగుంటాయి కదా. వీటిల్లో మనకి కౌ డిజైన్, లోటస్ డిజైన్, శుభ్లాభు ఇలా అన్ని డిజైన్స్ కూడా తక్కువ రేట్కి దొరుకుతాయి.